Hi everyone, this is Catherine. Please subscribe to Oneindia Telugu.
తన పొడవాటి జుట్టు కారణంగా తన జీవితంలో చోటు చేసుకున్న కొన్ని సరదా సన్నివేశాలను టీమిండియా క్రికెటర్ Ishant Sharma ఓ టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో అభిమానులతో పంచుకున్నాడు. రెండు వేల ఏడులో దక్షిణాఫ్రికాతో జరిగిన టెస్ట్ సిరీస్లో Ishant Sharma టెస్టు అరంగేట్రం చేశాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు Ishant Sharma ప్రత్యేకమైన హెయిర్ స్టైల్లో అభిమానులకు కనిపిస్తూనే ఉన్నాడు. నిజానికి ఇషాంత్ శర్మకు చిన్నప్పటి నుంచి జుట్టు పెంచుకోవడం అంటే ఎంతో ఇష్టమట. ఈ నేపథ్యంలో Ishant Sharma ఓసారి తన పాఠశాల వైస్ ప్రిన్సిపల్ ఆగ్రహానికి గురయ్యాడట. ఆ సమయంలో నేను అండర్ నైన్టీన్ క్రికెట్ జట్టులో ఆడుతున్నాను. ఓసారి పాఠశాల అసెంబ్లీ జరుగుతోంది, అందరం హాజరయ్యాం. సరిగ్గా అప్పుడే మా పాఠశాల వైస్ ప్రిన్సిపల్ వచ్చి పొడవాటి జుట్టు ఉన్న వాళ్లను ముందుకు రమ్మన్నారు. నేను వెళ్లలేదు, సైలెంట్ గా నిల్చున్నాను అని చెప్పాడు. ఢిల్లీ తరఫున అండర్ నైన్టీన్ జట్టుకు ఆడే రోజుల్లో మరోసారి ఇషాంత్ ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొన్నాడు. అండర్ నైన్టీన్ భారత క్రికెట్ జట్టులో ఆడే సమయంలో అప్పటి కోచ్ Lalchand Rajput నాపై ఆగ్రహం వ్యక్తం చేశారు. న్యూజిలాండ్ పర్యటనలో ఉన్న సమయంలో లాల్చంద్ సార్ నా దగ్గరికి వచ్చి ఇషాంత్ నీ ఫ్యాషన్ కు ఇక్కడితో స్వస్తి పలుకు అని అన్నాడు. ఇక్కడ నువ్వేమీ మోడల్వి కాదు, జుట్టును కత్తిరించు, లేకపోతే వంద డాలర్లు జరిమానా కట్టాల్సి ఉంటుందని అన్నారు. ఆ తర్వాత ఫైన్ కట్టేందుకు డబ్బులు తీసుకుని వెళ్ళా అని, అంతేకాని నా జుట్టు మాత్రం కత్తిరించుకోలేదని ఇషాంత్ తెలిపాడు. Thanks for watching Oneindia Telugu. For more details keep watching Oneindia Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.